నమస్కారం, Rudra News కు స్వాగతం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ సూచన మేరకు బీజేపీ మండల అధ్యక్షులు పైడిపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట బీజేపీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కల్లిబొల్లి మాటలు చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పే రోజులు వచ్చాయని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సన్న రకం వరిధాన్యానికి బోనస్ ఇస్తానన్నాము తప్ప దొడ్డు రకం వడ్లకు బోనస్ ఇవ్వమని అనటం సిగ్గుచేటని, దొడ్డు రకం వడ్లకు బోనస్ చెల్లించి తడిసిన వడ్లను కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. గాలి దుమారానికి, వర్ష తాకిడికి దెబ్బతిన్న ఇండ్లకు నష్టపరిహారం తక్షణమే చెల్లించాలని అన్నారు. అనంతరం తహసీల్దార్ నరేందర్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు కందిశంకర్, బీజేవైఎం హుస్నాబాద్ నియోజకవర్గ కన్వీనర్ జేరిపోతుల శ్రీనివాస్, మాజీ మండలాధ్యక్షులు అచ్చ రవీందర్, బీజేపీ నాయకులు జంగ శ్రీనివాస్ రెడ్డి, గాన్రోతు రామన్న, గందె చిరంజీవి, నిమ్మ రమాకాంత్, ఆర్ఎల్ శ్రీనివాస్, శ్యామకూర చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అయితే రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా
అన్న, ఇటు కొందరు ఉండుర్రి. అన్న, ఇటు కొందరు ఉండుర్రే. ఇటు కొందరు ఉండు. బాగా తొందరనే వచ్చింది కదా.
ఇబ్బందులు ఉన్నాయని ఇబ్బందులు పెడుతుంది సార్. సన్న వడ్లకే 500 బోనస్ ఇస్తామని చెప్పింది సార్ నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు. అయితే మనకు అట్లా చెప్పలేదు అప్పుడు. జర దొడ్డు వడ్లకు కూడా ఇస్తేనే రైతులకు లాభం జరుగుతుంది. అదే సార్, thank you. ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు జరిగిన తెల్లారే మేము వడ్లకు 500 ఇస్తా అనేది సన్న వడ్లకు మాత్రమే, దొడ్డు వడ్లకు కాదంటున్నారు. కాబట్టి స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా గమనించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం మనల్ని అసెంబ్లీ ఎన్నికల్లో మోసం చేసి మోసకారి హామీలతో ప్రభుత్వాన్ని గద్దెనెక్కిందనేది ఈ యొక్క వాగ్దానం చూస్తే మనకు అర్థమవుతుంది. ఏదైతే సన్న వడ్లకే ఇస్తానని చెప్పి ఆ రోజే అంటే అది వేరే ఉంటుండే. ఆ కనీసం అసెంబ్లీలో కూడా మీరు అడగబెట్టబోతుండే. ఇప్పటికైనా ప్రజలందరూ కూడా చూస్తున్నారు, మీరు సన్న వడ్లకు కాదు దొడ్డు వడ్లకు కూడా 500 రూపాయలు వెంటనే ప్రకటించాలి. దాన్ని విడుదల ఇప్పటికే చేయాల్సింది. కానీ సరే ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి ఆగిరి కావచ్చు, కానీ ఇప్పటికైనా తక్షణమే దాన్ని మీరు అధికారుల కింది స్థాయి అధికారులకు తక్షణ దాన్ని విడుదల చేయాల్సిందిగా మేము భారతీయ జనతా పార్టీ చిగురుమామిడి మండలాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే కౌలు రైతులకు ఇస్తాన 12,000 అయితేనేంది, రైతు భరోసా కింద 15 ఇస్తాన్నారు. ఇట్లా అనేక హామీలు ఇచ్చి ఇప్పటివరకు ఏ హామీలు కూడా నెరవేర్చలేదు. 2 లక్షల రుణమాఫీ అయితేనేంది, ఇట్లా ఏ హామీలు కూడా నెరవేర్చలేదు. కాబట్టి మేము దీనిపైన ఇప్పుడే కలెక్టర్ గారికి ఇస్తున్నారు మన జిల్లా పార్టీ ఆధ్వర్యంలో. రేపు పెద్ద ఎత్తున కాన్స్టిట్యున్సీలో అసెంబ్లీ నియోజకవర్గాల్లో రైతులందరినీ కలుపుకొని భారతీయ జనతా పార్టీ నాయకులు పెద్ద ఎత్తున నిరసన దీక్ష దిగుతున్నారు. ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు కూడా భారతీయ జనతా పార్టీ ఎక్కడ కూడా విశ్రమించదని చెప్పేసి ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండాలని చెప్పేసి మేము చిగురుమామిడి మండల కమిటీ తరఫున వారందరికీ భారతీయ జనతా పార్టీ చిగురుమామిడి మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక తహసీల్దార్ చిగురుమామిడి గారికి రైతు సమస్యలపైన, రైతులు పడుతున్న ఇబ్బందులపైన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మండల కమిటీ ఆధ్వర్యంలో గత 2 రోజులుగా వివిధ గ్రామాల్లో పర్యటన చేస్తూ ఎక్కడైతే వరి ధాన్యం తడిసిందో, ఎక్కడైతే ఇంకా కొనుగోలు కొంత ఆగినాయో వాటన్నింటినీ కూడా పరిశీలన చేయడం జరిగింది. ఆ పరిశీలన చేసిన క్రమంలో తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేస్తామని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కానీ ఎక్కడ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిండో ఆ పేపర్ స్టేట్మెంట్ను కింది స్థాయి అధికారులు కూడా ఎక్కడ కూడా పాటించడం లేదు. కాబట్టి తహసీల్దార్ గారి ద్వారా ప్రభుత్వం దృష్టికి మేము తెచ్చేది ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట ఇచ్చిండ్రో ఆ మాట ప్రకారం తప్పకుండా తడిసిన ధాన్యాన్ని రైతులు ఆరబెడుతున్నారు. అయినప్పటికీ కొంత జాప్యం చేస్తున్నారు కాబట్టి దాన్ని అట్లా జాప్యం కాకుండా తప్పకుండా వెను వెంటనే కొనుగోలు చేయాలని చెప్పేసి, మరీ కూడా మళ్ళీ కూడా వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి రైతులను ఇబ్బంది పెట్టద్దని చెప్పేసి భారతీయ జనతా పార్టీ చిగురుమామిడి పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్లకు ముందు.